అందరికీ నమస్కారం. Amma Bhashaకు స్వాగతం. కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారికి ఆగ్రహం వస్తే ఏ విధంగా ఉంటుంది అనేది ఓ చిన్న సంఘటన ద్వారా తెలుసుకుందాం. ప్రతివారు వివేకవంతులే, అవివేకులు ఈ ప్రపంచంలో ఉండరు. ఈ వివేకవంతులు మూడు రకాలుగా ఉంటారు. ప్రథములకు అసలు ప్రశ్నయే పుట్టదు. ద్వితీయులకు ప్రశ్న కలుగుతుంది కానీ సమాధానం స్ఫురించదు. ఉత్తములకు ప్రశ్న పుట్టిన వెంటనే సమాధానం స్ఫురిస్తుంది అనేవారు విశ్వనాథ సత్యనారాయణ గారు. ఓ రోజు ఓ కుర్రాడు ఈ కవి సామ్రాట్టును చూడ్డానికి వెళ్ళాడట. అక్కడ ఇంట్లో ఓ పెద్దాయన మామిడికాయ ముక్కలు కొడుతున్నారు. పని మనిషేమోననుకున్నాడు ఆ కుర్రాడు. విశ్వనాథ గారున్నారా అని అడిగాడు. ఆ పెద్దాయన కుర్రాణ్ణి ఓసారి పరీక్షగా చూసి లోపలికి రమ్మన్నారు. నీ పేరేమిటి అని అడిగారు. చెప్పాడా కుర్రాడు. కుటుంబం, ఊరు ఇలా ఒక్కొక్కటి అడుగుతుంటే ఆ అబ్బాయికి విసుగొచ్చింది. ఇంతకీ విశ్వనాథ గారెక్కడా అని అడిగాడు. ఆయనతో నీకేం పని అని ఎదురు ప్రశ్న వేశారు ఆ పెద్దాయన. ఊరికే చూసిపోదామని అన్నాడా అబ్బాయి. అంతే, ఆయనకు కోపం తన్నుకొచ్చింది. వచ్చిన ప్రతివాడికి నేనేం ధర్మదర్శనం ఇస్తానని చెప్పలేదు. నన్నేం చూస్తావు నా పిండాకుడు? ఎలాగూ వచ్చావు, నాలుగు కాయలు తరిగేసిపో, నాకు కాస్త సాయం చేసినట్టయినా ఉంటుంది అని గయ్యమన్నారు. దెబ్బకు కుర్రాడు ఆయన కాళ్ల మీద పడిపోయాడు. క్షమించమని వేడుకున్నాడు. మరుక్షణంలో విశ్వనాథ వారి మనసు వెన్నపూసైపోయింది. లేరా అబ్బాయి, నువ్వేదో కష్టపడి వచ్చావు గాని నేను చదవవలసిన వాడినే గాని చూడవలసిన వాడిని కాదురా అంటూ ఆ కుర్రాణ్ణి దీవించారు.